అమ్మా, నేను చెప్తున్నాను కదా, కొంచెం ఇబ్బందిగా ఉంది. ఈ వారంలో ఎలాగోలా సర్ది పంపిస్తాను.
మర్చిపోకురా, ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి. ఫీజు కట్టలేదంటే ఎగ్జామ్స్ రాయనివ్వరు.
అంతవరకు రానివ్వనులే, ఈ వారంలో ఖచ్చితంగా పంపిస్తాను.
సరే నాన్న.
అమ్మా, ఈసారైనా ఫీజు కోసం పంపించిన డబ్బులను వాడి జల్సా కోసం వాడకుండా చూడు. ఇక్కడ నేనెంతో ఇబ్బంది పడుతూ ఒక్క రూపాయి కూడబెడుతూ వాడికి ఫీజు పంపిస్తున్నాను, అది కూడా మీ మొహం చూసి. ఈసారి కూడా అలాగే చేస్తే ఇంకా నా దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయకండి. వాడి చదువు ఏమైపోయినా నాకు అనవసరం.
లేదభి, ఈసారి నువ్వు డబ్బులు పంపిగానే అకౌంట్లో నుంచి తీసి నా దగ్గర దాచిపెడతాను.
నువ్వెక్కడ దాచిపెట్టినా వాడు కనిపెట్టి తీసుకుంటాడు, కానీ అకౌంట్లో నుంచి డబ్బులు తీయగానే వెంటనే కాలేజ్కి వెళ్ళి ఫీజు కట్టేసేయండి.
సరే నాన్న, నువ్వు చెప్పినట్టే చేస్తాను. సరే ఉంటాను, బాయ్.
అన్నయ్యనా?
ఆ అన్నయ్యే.
ఏమన్నాడు? డబ్బులు పంపిస్తున్నాడా?
ఆ ఈ వారంలో పంపిస్తా అన్నాడు.
నేను చెప్పినట్టు ఫీజు కన్నా ఒక పదివేలు ఎక్కువనే చెప్పావు కదా.
ఆ చెప్పాన్రా.
సూపర్ అయితే. సరే, వెళ్ళి నా కోసం చికెన్ ఫ్రై చేయి, నేను అలా బయటికి వెళ్ళేసొస్తా.
సరే, లేట్ చేయకుండా తొందరగా రా ఇంటికి.
హా సరేలే.
అమ్మా, నీకు కొంచెం కూడా బుద్ధి లేదు కదా. తల్లిని పట్టుకొని ఏం మాటలే అవి? ఏం చేయను మరి, నీ ప్రవర్తన అలా ఉంది. అక్కడ అన్నయ్య కష్టపడి డబ్బులు పంపిస్తుంటే ఆ డబ్బులతో నువ్విక్కడ వీడిని పందిని మేపినట్టు మేపుతున్నావు. మాటలు జాగ్రత్తగా రాని, వాడు నీ తమ్ముడు. అయినా చేసింది మొత్తం వాడొక్కడే తింటున్నాడా? నువ్వు కూడా తింటావు, మన అందరం తింటున్నాం. పేరు మాత్రం వాడిది. ఇలాగే వాడిని వెనకేసుకురా, ఏదో ఒకరోజు నిన్నే రిస్కులో పెడతాడు, అప్పుడు తెలుస్తుంది. అప్పుడు నేను చూసుకుంటాను. కానీ వెళ్ళు, వెళ్ళి చికెన్ ఫ్రైకి కావలసిన ఉల్లిపాయలు కోసిపెట్టు. ఛే!
లేదన్నా, కొంచెం ఇబ్బందిగా ఉంది, అందుకే అడుగుతున్నాను. అది కాదు, నీ ఆఫీస్ అయిపోయేదే సిక్స్కి, మళ్ళీ సెవెన్ నుంచి ట్వెల్వ్ వరకు పార్ట్ టైం అంటే నీకే ఇబ్బంది అవుతుంది. మొదట్లో బాగానే ఉంటుంది, కానీ చాలా కష్టం, చేయలేవు. అనుభవంతో చెప్తున్నాను. అన్నా, నేను ఎక్కువ ట్రావెల్ చేయాల్సిన అవసరం లేదు, నా ఆఫీస్ పక్కనే, అయిపోగానే వెంటనే ఇక్కడికే వచ్చేస్తాను. సరే, రేపటి నుంచి రా మరి. Thanks అన్నా. అభి, ఇదిగో నువ్వు అడిగిన అడ్వాన్స్. Thank you sir. దేవుడి దయ నీ మీద ఉంది కాబట్టి నువ్వు ఎన్నిసార్లు అడ్వాన్స్ అడిగినా మన సార్ ఇస్తున్నాడు. ఇంకా ఈసారి కూడా మళ్ళీ అడ్వాన్స్ అని వస్తే నేనైతే సార్ దగ్గరికి వెళ్ళను, నిన్నే పంపిస్తాను. అర్థమైందా? మళ్ళీ ఆ అవసరం రాకుండా చూసుకుంటాను సార్. అయినా రూమ్లో ఉండేది నువ్వొక్కడివే, నీ జీతం యాభై వేలు అయినా సరిపోవట్లేదా? అంటే మా తమ్ముడు చెల్లి చదువుకుంటున్నారు సార్, వాళ్ళ ఫీజు కూడా నేనే పంపించాలి, అందుకే. ఓ ఓకే ఓకే, సరే వెళ్ళి పని చూసుకో. Okay sir.
పంపించావా? సరే నాన్న, సరే మంచిది.
అమ్మా, ఒక వెయ్యి ఇవ్వు.
నా దగ్గర డబ్బులెక్కడివిరా?
అమ్మా, అన్నయ్య డబ్బులు వేశాడని తెలుసు, నువ్వు డ్రా చేస్తావని తెలుసు, ఇవ్వు.
అది కాదురా, నీ ఫీజు కోసం కదా పంపించింది. మళ్ళీ ఫీజు కట్టకపోతే నిన్ను ఎగ్జామ్స్ రాయనివ్వరు.
పోతే పోని చదువు, దానివల్ల నాకే ఉపయోగం లేదు. నువ్వు డబ్బులు ఇవ్వు ముందు.
నేనివ్వను, ఏం చేసుకుంటావో చేసుకో.
ఇస్తావా లాక్కోమంటావా?
చంపేస్తాను లాక్కుంటే. ఏం నాటకాలాడుతున్నావా? ఈసారి కూడా నువ్వు ఇలాగే ఫీజు కోసం పంపించిన డబ్బులను నీ ఇష్టానికి ఖర్చు చేస్తే ఇంకోసారి పంపించను అన్నాడు మీ అన్నయ్య.
పంపించకపోతే పోని, ఏం వాడేదో నన్ను పోషిస్తున్నట్టు.
వాడు డబ్బులు పంపిస్తున్నాడు కాబట్టి మనం మూడు పూటలు కడుపు నిండా తింటున్నాం.
రత్నా, రత్నా,
ఆ వస్తున్నానండి, తప్పుకో. వచ్చేసారా? భోజనం పెట్టనా?
ఇప్పుడే వద్దులే కాని ఏంటి గొడవ లోపల?
ఏం లేదు, చిన్నోడేదో వాగుతున్నాడు.
ఏమంటున్నాడు? డబ్బులు కావాలని గొడవ చేస్తున్నాడా మళ్ళీ?
అదేం లేదండి, డబ్బుల విషయం కాదులే.
సరే, అభి డబ్బులు పంపించాడా?
ఆ పంపించాడండి.
సరే ఇలా ఇవ్వు, రేపు వెళ్ళి దీనాది వాడిది ఫీజు కట్టేసి వస్తాను.
దీనాది ఇప్పుడే ఎందుకులే, లాస్ట్ డేట్కి ఇంకా నెల టైం ఉంది.
మరి వాడి ఫీజు టైం కూడా అంతే టైం ఉంది కదా, వాడి విషయంలో ఎందుకు తొందరపడుతున్నావు?
అది చదివినా చదవకపోయినా ఒకటే, కాని వాడి విషయం అలా కాదు కదా. రేపు వాడి కుటుంబాన్ని వాడు పోషించుకోవాలి.
ఆడపిల్లయితే చదువు అవసరం లేదా?
తనకు అవసరం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. వాడికలా ఉండదు. ఖచ్చితంగా జాబ్ చేసి తన భార్య పిల్లల్ని పోషించుకోవాలి.
వాడు రేపు పెళ్ళయ్యాక కూడా మారతాడని, మారి తన కుటుంబాన్ని పోషించుకుంటాడని నమ్మకం నాకు లేదు. నువ్వెలా దీనా చదువుకి డబ్బు వృధా అనుకుంటున్నావో వాడి చదువుకి కూడా డబ్బు వృధానే అని నేను అనుకుంటున్నాను. ఇంకా దీనా బాగా చదువుతుంది, రేపు తన కాళ్ళ మీద తను నిలబడుతుందనే నమ్మకం నాకుంది. ఆ నమ్మకంతోనే ఫీజు కడుతున్నాను. నువ్వే నమ్మకంతో ఉన్నావో అది జరగాలని కోరుకుంటున్నాను.
వాడిది తెలిసి తెలియని ఏజ్, అందుకే అలా ఉంటున్నాడు. ఖచ్చితంగా మారతాడు, నాకు నమ్మకం ఉంది.
మంచిది, వెళ్ళి డబ్బులు తీసుకురా.
ఇప్పుడే ఎందుకు, రేపొద్దునిస్తాలే.
రేపు పొద్దున వరకు నీ దగ్గర వాడు డబ్బులు ఉండనిస్తాడో లేదో నాకు తెలియదనుకుంటున్నావా? వెళ్ళి తీసుకురా.
సరేలే.
అది కాదు, కొంచెం కూడా రెస్పాన్సిబుల్ లేని మీ తమ్ముడి కోసం అంత డబ్బు పంపించడం నిజంగా నీ మూర్ఖత్వమే. మళ్ళీ వాళ్ళకు డబ్బు పంపించడం కోసం నువ్వు పార్ట్ టైం జాబ్ కూడా మొదలుపెట్టావు. అవసరమా ఈ త్యాగాలు? ఏం చేయను, నాన్న ఆ ఏజ్లో కూడా సెక్యూరిటీ జాబ్ చేస్తున్నాడు. వద్దు ఆపేసే, నేను డబ్బులు పంపిస్తా అన్నా కూడా మాకు చిన్న చిన్న అవసరాలు ఉంటాయి కదా, ప్రతి చిన్నదానికి నిన్ను అడగలేను కదా, నాకు బలం ఉన్నన్ని రోజులు నేను కష్టపడతా అంటాడు. చెల్లికి వాడికి ఫీజుకి డబ్బులు పంపించకపోతే నాన్ననే సఫర్ అవ్వాల్సి వస్తుంది.
నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. టెన్త్ వరకు గవర్నమెంట్లో చదివావు, తర్వాత స్కాలర్షిప్తో, ఆ తర్వాత ఉద్యోగం చేసుకుంటూ మిగతా స్టడీస్ కంప్లీట్ చేశావు. ఇలా నీ సొంత డబ్బులతో చదివి ఇంత వాడివి అయ్యావు. కానీ ఎవరి సహాయాన్ని పొందలేవు. ఇప్పుడైనా నీకోసం డబ్బులు ఖర్చు పెట్టుకో, లైఫ్ని ఎంజాయ్ చేయరా. నిజమే కదా, ఏ రోజు ఎవరూ నాకు హెల్ప్ చేయలేదు. నేను చదువుకునే రోజుల్లో డబ్బుల కోసం ఇంటికి వెళ్తే నాన్న నన్ను ఏమనలేక అమ్మను కొట్టేవాడు. హాస్టల్లో ఉండి చదువుకున్నాను. ఇప్పుడు నేనెందుకు వాళ్లకు డబ్బులు పంపించాలి? కన్నారు, పోషించే బాధ్యత ఉండి కూడా నా బాధ్యత తీసుకోనప్పుడు నేను వాళ్ళ బాధ్యత ఎందుకు తీసుకోవాలి? ఏంటి నీ కొడుకు ఇంకా ఈ మంత్ డబ్బులు పంపించలేదు? ఒకసారి ఫోన్ చేసి కనుక్కో ఎప్పుడు పంపిస్తాడో.
సరే.
ఏం అవసరం లేదు. అక్కడ వాడికి ఏం అవసరం పడిందో పంపించాలి అనుకున్నప్పుడు పంపిస్తాడు. ఫోన్ చేసి ఎవరు వాడిని ఇబ్బంది పెట్టకండి. హే అభి, ఎలా ఉన్నావు? సీనియర్ అన్నా, మీరేంటి ఇక్కడ? ఇంటర్వ్యూకి వచ్చాను. నువ్వు ఇక్కడే వర్క్ చేస్తున్నావా? అవునన్నా. ఎప్పటి నుంచి చేస్తున్నావు? ఒక టూ ఇయర్స్ అయిందన్నా. ఓ గుడ్. ఇక్కడ మేనేజర్ నా ఫ్రెండ్. అవునా? కానీ తను రిజైన్ లెటర్ ఇచ్చాడన్నా. అవును, తన ప్లేస్లో నన్ను పెట్టించడానికే ఇంటర్వ్యూకి రమ్మన్నాడు. ఓ కంగ్రాట్స్ అన్నా. ఇంకా ఏం ఓకే అవ్వకముందే కంగ్రాట్స్ ఏంట్రా? అన్నా, మీరు ఎలా చదివేవారో, ఎంత మంచి ఎక్స్పీరియన్స్ కలవారో నాకు తెలుసు. మీకు జాబ్ ఖచ్చితంగా ఓకే అవుతుంది. Thank you.
చూడు, పెద్ద మనిషివి అన్న ఒక్క ఉద్దేశంతో నీ మీద కేసు ఫైల్ చేయట్లేదు. హాస్టల్లో నుంచి అమ్మాయి వెళ్ళిపోతుంటే దాన్ని పట్టుకొని ఆపి నాకు ఇన్ఫార్మ్ చేయాల్సింది పోయి హాయిగా నిద్రపోయావు.
అది కాదు మేడం, పొద్దున్నుంచి ఇక్కడే ఉన్నాను. నైట్ షిఫ్ట్ అతను రాకపోవడం, కంటిన్యూ డ్యూటీ అవ్వటం వల్ల అలసిపోయినట్టు అనిపించి.
అలాంటప్పుడు కంటిన్యూ డ్యూటీ నేను చెయ్యలేను నువ్వేరా అని నైట్ షిఫ్ట్ అతనికి చెప్పాల్సింది.
తనకేదో అర్జెంటు పని ఉందని చెప్తే.
డ్యూటీ చేద్దామని అనుకున్నప్పుడు, ఒప్పుకున్నప్పుడు అందుకు తగ్గట్టుగా డ్యూటీ చెయ్యాలి. మీరు నిద్రపోవడానికే శాలరీస్ ఇస్తుంది. చేసిందే తప్పు, ఇంకా మాటకి మాట జవాబిస్తున్నా. వెళ్ళిక నుంచి.
క్షమించండమ్మా,
ఏంటండి అలా ఉన్నారు?
నా జాబ్ పోయింది.
ఏంటి? ఎందుకు?
హాస్టల్ నుంచి ఒక అమ్మాయి వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళిందో ఏం తెలియట్లేదు.
సీసీ కెమెరాస్ ఉంటాయి కదా.
హా, బయటికి వెళ్ళినట్టు ఉంది అంతే.
ఎవరైనా వచ్చి తీసుకెళ్ళినట్టుందా?
బయట కెమెరా పని చేయట్లేదు. లోపల కెమెరాలు మాత్రం ఒక బ్యాగ్తో బయటికి వెళ్ళినట్టు ఉంది.
ఎంతుంటుందేంటి వయసు?
ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాలుంటాయి. నాకు భయంగా ఉంది, ఆ అమ్మాయికి ఏం కాకూడదు.
మీకు కొంచెం కూడా తెలివిలేదు. ఆ ఏజ్ అమ్మాయి బ్యాగ్తో బయటికి వెళ్ళిందంటే ఏంటి ఉద్దేశం? ఎవరితోనో వెళ్ళిపోయిందని. తను హ్యాపీగా వెళ్ళిపోతే మీరెందుకు తన గురించి బాధపడుతున్నారు?
ఏదేమైనా నిద్రపోవడం నా తప్పు.
ఏం సత్తయ్య, బావున్నావా? ఆ బావున్నాను రంగయ్య, నువ్వెలా ఉన్నావు? బావున్నాను. ఆ అమ్మాయి గురించి ఏమైనా తెలిసిందా? హా, తను ఆ రోజే దొరికింది. బస్టాప్లో ఒక అబ్బాయితో కనిపించిందంట. వాళ్ళ పేరెంట్స్ తీసుకెళ్ళిపోయారు. అమ్మాయి పేరెంట్స్ హాస్టల్లో చాలా పెద్ద గొడవ చేశారు. కంప్లైంట్ చేస్తా అన్నారు. కానీ మేడం ఎలాగోలా సర్ది చెప్పి పంపించింది. ఆ రోజు మేడం నిన్ను పంపించడమే మంచిదైంది, లేదంటే అమ్మాయి పేరెంట్స్ నిన్నే అనేవాళ్ళు. మేడం కోపంతో చేసినా నాకు మంచి చేసింది. ఒకరోజు వెళ్ళి క్షమాపణ చెప్పొస్తాను. సరేలే, కానీ ఇంకా ఎలాగూ ఉద్యోగం పోయింది కాబట్టి ఇప్పటినుంచైనా రెస్ట్ తీసుకో. మీ అబ్బాయి ఎలాగూ డబ్బులు పంపిస్తాడు కదా. లేదు, వాడికి ఏం సమస్య వచ్చిందో రెండు నెలలుగా వాడు డబ్బు పంపించట్లేదు. ఫోన్ చేసినా బిజీగా ఉన్నానని చెప్పి పెట్టేస్తున్నాడు. ఇంట్లో చాలా ఇబ్బంది అవుతుంది. నా శాలరీతోనే ఇన్ని రోజులు ఇల్లు గడుపుకుంటూ వచ్చాను. తర్వాత ఎలాగో ఏం అర్థం కావట్లేదు. అయ్యో అవునా? ఏం అభి, బిజీయా? లేదు సార్, కొంచెం వర్క్ ఉంటే కంప్లీట్ చేస్తున్నా. రే సార్ అనే పిలువకు అన్నా అనే పిలువమన్నా కదా. లేదు సార్, ఇక్కడ మీరు పెద్ద పొజిషన్లో ఉన్నారు, మీకు రెస్పెక్ట్ ఇవ్వడం నా బాధ్యత. అంతంటే బయటికెళ్ళాక అన్నా అంటాను. సరేలే, లంచ్ తెచ్చుకున్నావా? లేదు సార్, బయటికెళ్ళి తినాలి. అవునా, పద వెళ్ళేసొద్దాం, నేను తెచ్చుకోలేదు. Okay sir. ఇంకేంటి, అమ్మ నాన్న వాళ్ళు ఎలా ఉన్నారు? ఆ అందరూ బాగున్నారన్నా. ఏమైనా పంపిస్తున్నావా ఇంటికి? ఇంతకుముందు పంపించేవాని, కానీ ఈ మధ్య పంపించడం కుదరట్లేదు. అదేంటి, ఎందుకు? ఎంత పంపించినా ఇంకా పంపించు ఇంకా పంపించు అని ఫోన్ చేస్తూనే ఉంటారు. దానికి తోడు మా తమ్ముడు తాగుడుకు అలవాటు పడి నేను కష్టపడి పంపిస్తున్న డబ్బులన్నీ తాగడానికి వాడుకుంటున్నాడు. నువ్వు తనని బేస్ చేసుకుని అమ్మ నాన్నకు డబ్బులు పంపించకపోతే ఇబ్బంది పడేది వాళ్ళు కదా. వాళ్లకు నా విలువ తెలియాలన్నా. చిన్నప్పటి నుంచి నన్ను సరిగా చూసిందే లేదు. నా కష్టంతో నేను చదువుకున్నాను, ఇంత వాడినయ్యాను. ఏ రోజు నా గురించి వాళ్ళు ఆలోచించలేదు. అప్పుడు వాళ్ళ గురించి నేనెందుకు ఆలోచించాలి? తప్పు అభి, వాళ్ళు నీ పేరెంట్స్. వాళ్ళెంతో సాక్రిఫైస్ చేస్తే కానీ మనం పెద్దవాళ్ళం అవ్వం. వాళ్ళ టైం, వాళ్ళ ఫుడ్, వాళ్ళ కష్టం అంతా మన కోసమే సాక్రిఫైస్ చేస్తారు. అంతేకాదు, తల్లిదండ్రుల బాధ్యత పిల్లల పట్ల కొంతకాలమే ఉంటుంది. కానీ పిల్లల బాధ్యత వాళ్ళు బతికున్నంత కాలం ఉంటుంది. వాళ్ళను పోషించడం నీ రైట్. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానించుము. నీవు దీర్ఘాయుష్మంతుడుగా ఈ దేశంలో జీవించాలంటే నీ తల్లిని తండ్రిని సన్మానించాలని అంటున్నాడు దేవుడు. నీకు మేలు కలగాలంటే నీ తల్లిదండ్రులను గౌరవించాలని అది దేవుని ఆజ్ఞ అంటున్నాడు. వాళ్ళ ముదిమి అందు వాళ్ళను విడిచిపెట్టకూడదని అంటున్నాడు. అంతేకాదు, మొదటి తిమోతి ఐదు ఎనిమిదిలో ఎవడైనను స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయినేడలా వాడు విశ్వాస త్యాగము చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడై ఉండును. వాళ్ళు నీకెంత చేశారు అనేది రేపు నీకు పిల్లలు పుడితే కానీ అర్థం కాదు. అభి, అలా చేయకు, దేవుని ఉగ్రతకు చోటివ్వకు.
నీ తల్లిని, తండ్రిని, నీ స్వకీయులను సంరక్షించుకునే బాధ్యత నీదే. వాళ్ళు ఎలాగైనా ఉండని, నీ బాధ్యత నువ్వు నిర్వర్తించు. దానికి తగ్గ బహుమానం దేవుడిస్తాడు. అర్థమైందన్నా. ఇప్పటి నుంచి నా బాధ్యతను నేను మర్చిపోను, విడిచిపెట్టను.